విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి devuni vakyamu మానవ జీవితాలకు ఒక గొప్ప ఆదరణ. తల్లి గర్భములో పడినది మొదలుకొని మరల ఈ శరీరాన్ని విడిచిపెట్టేటంత వరకు కూడా మానవుని యొక్క జీవితంలో అనేకమైనటువంటి సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. ఏ ఒక్కరి జీవితం కూడా ప్రారంభం నుంచి ముగింపు వరకు ఏ కష్టం లేకుండా సజావుగా కొనసాగింది అని మనం చెప్పలేం. దేవుడు మానవ జీవితాన్ని ఏ విధంగా తయారు చేశాడు, ఏ విధంగా నిర్మించాడు, ఏ విధంగా సంకల్పించాడు అనగానే కష్టం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. కష్టకాలంలో మనము కృంగిపోకూడదు, అలాగే సుఖవంతమైనటువంటి జీవితంలో పొంగిపోకూడదు. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. కష్టం వచ్చినప్పుడు బహుగా కృంగిపోవలసినటువంటి అవసరతేమీ లేదు. అలాగని సుఖవంతమైనటువంటి బ్రతుకులో ఉన్నప్పుడు, సంతోషంగా జీవిస్తున్నప్పుడు పొంగిపోవలసినటువంటి అవసరత కూడా లేదు. మనిషి జీవితంలో కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, శ్రమ ఉంటుంది, సంతోషం ఉంటుంది. కనుక ఏ విషయంలో కూడా నేను అతిగా విచారించవలసినటువంటి పని లేదు, అతిగా పొంగిపోవలసినటువంటి పని లేదు అని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా శ్రమలు కలిగినప్పుడు, వేదనలలో ఉన్నప్పుడు, ఇరుకులో ఇబ్బందిలో ఉన్నప్పుడు దేవుని సహాయమును మనము పొందడానికి ప్రయత్నం చేయాలి. మన స్వంత బలము చేత కానీ, స్వంత ప్రయత్నాల వలన కానీ మనము ఇబ్బందుల నుండి బయటపడలేం. దేవుని సహాయము మనకు అన్ని పరిస్థితులలో కూడా తప్పనిసరి. కనుక దేవుని వాక్యమును నిరంతరాయంగా నేర్చుకుంటూ, దేవుని వాక్య ప్రకారము నడుచుకుంటూ, కష్టంలో ఉన్నప్పుడు, సుఖంలో ఉన్నప్పుడు దేవునిని వెంబడించుచూ ఉన్నటువంటి బ్రతుకు చాలా గొప్పది, ధన్యమైనటువంటి బ్రతుకు అని మనం చెప్పవచ్చు. కీర్తనాకారుడు తాను కష్టంలో ఉన్నప్పుడు, తాను ఇబ్బందిలో ఉన్నప్పుడు దేవునికి చేస్తున్నటువంటి ప్రార్థనలో చక్కని వాక్య భాగాన్ని ఇప్పుడు మనం చూద్దాం.
31వ కీర్తన 9వ వాక్యాన్ని మీరు చూడండి. 31వ కీర్తన 9వ వాక్యం, యెహోవా, నేను ఇరుకున పడియున్నాను, నన్ను కరుణింపుము. విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి. ఒక భయంకరమైనటువంటి వేదనలో ఇక్కడ భక్తుడు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఆ వేదన ఎంత భయంకరంగా, ఎంత ఘోరంగా ఉందంటే, విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి అని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఒక గొప్ప ఘోరమైనటువంటి ఇబ్బందిలో పడిపోయాడు, ఇరుకున పడిపోయాడు అని మనకిక్కడ అర్థమవుతుంది. ఇటువంటి సన్నివేశాలు, సంఘటనలు మనకు జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. ఒక ఘోరమైనటువంటి తప్పిదమును చేసినప్పుడు, భయంకరమైనటువంటి ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు మనసులో ఉన్నటువంటి ఆ ఆందోళన ప్రాణమును ఆయాసపరుస్తుంది, దేహమును క్షీణింపజేస్తుంది. ఇటువంటి సందర్భాలు మనుషులకు ఎదురవుతున్నప్పుడు కొంతమంది ఆ పరిస్థితులకు తాళలేక తనువును చాలించాలి అనుకుంటారు. అంటే అర్ధాంతరంగా వెళ్ళిపోవాలి అనుకుంటారు. అటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఎటువంటి వేదనైనా, ఎటువంటి శ్రమ అయినా జీవితకాలం అంతా అయితే ఉండదు. దీనికి ఒకానొక చోట ముగింపు ఉంటుంది. నేను దేవుని మీద ఆధారపడాలి, నేను దేవుని సహాయాన్ని వేడుకోవాలి. దేవుడు ఎటువంటి కష్టములో నుండైనా, వేదనలో నుండైనా, ఇబ్బందిలో నుండైనా నన్ను గట్టెక్కిస్తాడు అని ఒక గొప్ప భరోసా, ఒక గొప్ప విశ్వాసము మనం కలిగి ఉండాలి. దేవుని మీద ఎప్పుడైతే విశ్వాసం సన్నగిలుతుందో అప్పుడు ఇక నేను బ్రతికి ప్రయోజనం లేదని మనిషి అనుకుంటాడు. ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం ఉంటుందో ఎంతటి ఘోరమైనటువంటి ప్రమాదం మన జీవితంలో మనకు ఎదురైనా కానీ దేవుడు ఉన్నాడు అనేటువంటి ధైర్యంతో మనము బ్రతకడానికి అవకాశం ఉంటుంది. ఈ మాటలను మీరు చూడండి. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. ఇరుకున పడిపోవడం అంటే అర్థం ఏంటి? అసలు ఎటూ కదలలేనటువంటి పరిస్థితి. ఎటూ కదలలేని పరిస్థితి అంటే ఏ నిర్ణయం కూడా మనం తీసుకోలేము, ఏమి చేయటానికి కూడా మనకు పాలుపోదు. అసలు మార్గమేముంది, నేను ఏం చేయాలి అనేటువంటి పరిస్థితి మనకు ఆయా సందర్భాలలో ఎదురవుతూ ఉంటుంది.
అటువంటి పరిస్థితులలో మనం ఏం చేయాలి? దేవునికి మొరపెట్టాలి, దేవుని సహాయాన్ని వేడుకోవాలి. ఒక గొప్ప మార్గమును ఆయన మన కొరకు సిద్ధం చేస్తాడు. ప్రియులారా, చరిత్రలో మీరు చూడండి, దేవుని మీద ఆధారపడి చెడిపోయిన వారు ఎవరైనా ఉన్నారా? దేవుని సహాయమును పొంది తమ బ్రతుకును నాశనం చేసుకున్న వారు ఎవరైనా ఉన్నారా? దేవుని మీద ఆధారపడకపోతే చెడిపోయారు. దేవునిని ఆశ్రయించకపోతే వారు నాశనం అయిపోయారు. కానీ ఎంతటి గొప్పవారైనా సరే, వారు రాజులైనను, అధికారులైనను, ధనవంతులైనను, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారైనను, ఎంత గొప్పవారైనా సరే వారు దేవుని మీద ఆధారపడ్డారు కనుక వారు బ్రతికారు. వారు పిరికివారుగా మారిపోలేదు, వారు బలహీనులుగా మారిపోలేదు. వారు బ్రతికారు, నిలబడ్డారు, దేవుని కార్యములను ముగించుకున్నారు. ఉదాహరణకు దావీదు గారిని మీరు చూడండి. అతడు ఇశ్రాయేలు సామ్రాజ్యానికి చక్రవర్తి, మహారాజు అయినప్పటికీ దేవుని విషయం దగ్గరకు వచ్చేసరికి మోకాళ్ళు ఊనుతాడు, దేవునికి లోబడతాడు, తన హృదయమును పూర్తిగా దేవునికి లోపరుచుకుంటాడు. అందుచేతనే దేవుడు దావీదును గూర్చి ఇతడు నా ఇష్టానుసారుడు అని పలికాడు. దావీదు నా ఇష్టానుసారుడు అంటున్నాడు దేవుడు. దేవుని యొక్క ఉద్దేశ్యములను నెరవేర్చటానికి దావీదు ఎల్లప్పుడూ కూడా సంసిద్ధంగా ఉంటాడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. దావీదు తన తరము వారికి సేవ చేసి నిద్రించాడు అని దావీదును గూర్చి చక్కని మాటలు రాయబడ్డాయి. ఇలా చరిత్రలో మనము దేవుని మీద ఆధారపడినటువంటి వారిని చూస్తే వారు గొప్పవారుగా మనకు కనిపిస్తున్నారు. వారు చివరకు బలవంతులయ్యారు. వారు చివరకు నిత్యత్వానికి నిర్ణయింపబడిన వారుగా కనిపిస్తున్నారు. మనము కూడా అట్టి మాదిరిగా ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే దేవుని ఆలోచనకు తావునిచ్చి దేవుని మీద ఆధారపడుతూ దేవుని చిత్తమును మనము ఒప్పుకుంటున్న వారమై వాక్యానుసారమైనటువంటి బ్రతుకులను మనము కలిగి ఉండాలి. అంతే తప్ప అసహనానికి లోనై మనలో ఉన్నటువంటి విశ్వాసమును చంపుకునేటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళకూడదు. నిరీక్షణను కోల్పోకూడదు. దేవునిపై అపారమైనటువంటి విశ్వాసము నుంచి ప్రతి ఇరుకులో నుండి, ఇబ్బందిలో నుండి, కష్టంలో నుండి దేవుడు నన్ను లేవనెత్తగలడు అనేటువంటి చక్కని మనస్సును మనం కలిగి ఉండాలి. అలాగే కీర్తనల గ్రంథంలో 118వ కీర్తన 5వ వాక్యాన్ని కూడా ఈ సందర్భంలో మీరు చూడండి. 118వ కీర్తన 5వ వాక్యం, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టితని, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టితని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. చాలామంది సహోదరి సహోదరులు వారు కష్టాలలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు అడుగుతూ ఉంటారు, చాలా భయంకరమైనటువంటి పరిస్థితిని నేను ఎదుర్కొంటున్నాను అన్న, నా కొరకు ప్రార్థన చేయండి, నేను ఈ కష్టంలో నుండి బయటపడాలి, దేవునికి నన్ను గూర్చి విజ్ఞాపన చేయండి అని అడుగుతూ ఉంటారు. నిజంగా వారు విశ్వాసాన్ని కోల్పోకూడదు. దేవుని పట్ల అమితమైనటువంటి విశ్వాసాన్ని వారు కలిగి ఉండాలి. మీరు నిజముగా దేవుని విశ్వసించి గొప్ప నమ్మకాన్ని ఉంచి నిరీక్షించి వాక్యానుసారముగా ప్రవర్తించటానికి మీరు ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా దేవుడు ఏదైతే ఇరుకుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారో ఆ పరిస్థితిని విశాలమైనటువంటి పరిస్థితిగా మార్చేస్తాడు. విశాలమైనటువంటి పరిస్థితిగా మార్చేస్తాడు. అందుచేత devuni vakyamulo వ్రాయబడినటువంటి ఈ సంగతులను చక్కగా మనం అర్థం చేసుకున్న వారమై, దేవుని కొరకు నిలబడుతున్న వారమై దేవుని సేవా కార్యక్రమాల్లో మనం ముందుకు కొనసాగిపోవాలి. ఇరుకులో ఉన్నాను, ఒక ఘోరమైనటువంటి ఇబ్బందిలో ఉన్నాను, నన్ను ఎవ్వరూ తప్పించలేరు, ఇక నా పరిస్థితి ఇంతే అని కృంగిపోకూడదు. ఇదిగో కీర్తనాకారుడు ఏమంటున్నాడు చూడండి, దేవునికి ప్రార్థన చేశాడు. దేవునికి ప్రార్థన చేశాడు. ఇరుకునందుండి నేను యెహోవాకు మొర్రపెట్టితని. ఇరుకులో ఉన్నాడు, ఒక ఇబ్బందిలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు, యెహోవాకు మొర్రపెట్టాడు. తండ్రి, నీవే నాకు ఆధారం, నీవే సహాయం చేయాలి, పరిస్థితిని నీవే చక్కదిద్దాలి, ఘోరమైనటువంటి విపత్తులో నేను పడిపోయి ఉన్నాను, నన్ను నీవే కాపాడాలి అని ఇరుకునందుండి యెహోవాకు మొరపెట్టినప్పుడు దేవుడు ఎలా ఉత్తరం ఇచ్చాడో చూడండి, ఎలా సమాధానాన్ని అనుగ్రహించాడో చూడండి. విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చాను. అంటే పరిస్థితిని దేవుడు మార్చేశాడు. పరిస్థితిని దేవుడు మార్చేశాడు. నిజంగా ఒక భయంకరమైనటువంటి పరిస్థితి మన జీవితంలో సంభవించటం కూడా ఇందుకు మంచిదే కదా. మనము దేవునికి దగ్గరైపోతున్నాం, దేవునికి మొరపెడుతున్నాం, దేవుని మీదే మన గురి నిలుపుకుంటున్నాం, దేవుని కొరకే మనం ఆలోచన చేస్తున్నాం. దేవుడు మనకు విశాల స్థలమందు ఉత్తరం ఇస్తున్నాడు, సమాధానాన్ని దయచేస్తున్నాడు. కనుక ప్రియులారా, ఈ మాటలను మీరు నేర్చుకుంటున్నప్పుడు మీ జీవిత కాలంలో ఇక ఎప్పుడూ కూడా ఎటువంటి పరిస్థితి ఎదురైనా, అది మిమ్మను మరణమునకు తీసుకుని వెళ్ళేదైనా, ఘోరమైనటువంటి వ్యాధి కావచ్చు, భయంకరమైనటువంటి అప్పుల బాధలు కావచ్చు, ఆర్థికలేమి, లేదంటే ఇతరుల వలన మీకు సంభవిస్తున్నటువంటి అపాయాలు కావచ్చు, ప్రభుత్వం వలన మీకు సంభవిస్తున్నటువంటి ఆపద కావచ్చు, పగవారు మిమ్మను ఇబ్బందులకు గురి చేయవచ్చు, ఎటువంటి పరిస్థితి అయినా సరే, ఎటువంటి పరిస్థితి అయినా సరే దేవుడు చక్కదిద్దుతాడు, దేవుడు నయం చేస్తాడు, దేవుడు నయం చేస్తాడు. కనుక ఆయనకు మీరు ఇరుకునందుండి మొరపెడితే విశాల స్థలమందు ఆయన తప్పకుండా మీకు జవాబునిస్తాడు, సమాధానాన్ని దయచేస్తాడు, మార్గమును చూపిస్తాడు. ఈ మంచి విశ్వాసమును మనం ఎల్లప్పుడూ కూడా కలిగి ఉండాలి, కాపాడుకుంటూ ఉండాలి. అలాగే పరిశుద్ధ గ్రంథంలో మరొక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది. అదేమిటంటే, మీరు ఎప్పుడైతే దేవుని పట్ల భయభక్తులను కలిగి జీవిస్తూ ఉంటారో మీరు సురక్షితముగా జీవిస్తారు, ఆరోగ్యకరంగా జీవిస్తారు, నెమ్మదితో జీవిస్తారు. ఒక కష్టం వచ్చి ఆ కష్టంలో ఉన్నప్పుడు దేవునికి మనము మొరపెట్టడం అనేది ఒక ఎత్తు అయితే, ఆ కష్టం రాకుండానే మనము దేవునికి మొరపెడుతూ, దేవుని పనిలో ఉంటూ, దేవుని చిత్తానుసారముగా బ్రతుకుతూ రాబోయే కష్టాన్ని తప్పించుకోవడం మరో ఎత్తు. మీకు అర్థమవుతుందా? ఇప్పటికే కష్టాలలో ఉన్నాము అండి అంటారా? కష్టంలో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టండి, దేవుని మీద ఆధారపడండి, దేవుని యొక్క సమాధానం కొరకు ఎదురు చూడండి. తప్పకుండా ఆయన మీకు మార్గమును తెరుస్తాడు, విశాల స్థలమందు ఆయన ఉత్తరమిస్తాడు. ఇప్పటికి బాగానే ఉన్నామని మీరు అనుకుంటున్నారా? అయితే కష్టములు మీకు ఎదురవుతాయేమోననేటువంటి ఆ భయంతో ముందుగా మీరు దేవునికి విజ్ఞాపన చేస్తూ శ్రమ నుండి, శోధన నుండి తప్పిస్తూ దేవుని పనిలో కొనసాగించమని దేవునికి మీరు మొరపెట్టగలిగితే తప్పకుండా ఆయన మీ విజ్ఞాపనను అంగీకరించి మీకు సహాయం చేస్తాడు. దేవుని వాక్యములో మీరు నడుచుకుంటున్నప్పుడు, దేవుని జ్ఞానాన్ని మీరు అనుసరిస్తున్నప్పుడు కష్టములు, ఇబ్బందులు, శ్రమలు మీకు దూరం అవుతాయి. ఎందుకంటే మీరు దేవుని కొరకు బ్రతుకుతున్నారు, మీరు దేవునికి కుమారులు. దైవ చిత్తానుసారమైనటువంటి శ్రమలైతే తప్పకుండా మనం వాటిని ఎదుర్కోవాలి. కానీ శరీర సంబంధమైనటువంటి శ్రమలు, సాతాను కలిగించేటువంటి శ్రమలు, వీటిని ఎదుర్కోవటానికి దేవుని వాక్యం అనేటువంటి ఆత్మఖడ్గం ఎల్లప్పుడూ మన చెంత ఉండాలి. దేవుని జ్ఞానమును గ్రహించిన వారముగా, దేవుని చేత నడిపింపబడుతున్నటువంటి బిడ్డలుగా మనము జీవిస్తూ ఉండాలి. ఈ విషయాన్ని కూడా పరిశుద్ధ గ్రంథం నుండి మనం చూద్దాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 10వ వాక్యం నుండి మీరు చూడండి. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 10వ వాక్యం నుండి, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. దేవుడు ఒక అభయాన్ని ఇస్తున్నాడు. అదేమిటంటే, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు అయిపోతావు.
చూసారా? అంటే దేవుని మాటలలో ఏముంది? ఆయుష్ ఉంది, ఆరోగ్యం ఉంది. ప్రతిరోజు దేవుని మాటలను మీరు వింటూ ఉన్నారా? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ఒక ఆహారంగా భుజిస్తూ ఉన్నారా? ప్రతిరోజు దేవుని వాక్యమును అనుసరించాలనే తపనతో మీరున్నారా? ఆ సాధనలో మీరున్నారా? సరిచేసుకునేటువంటి ప్రయత్నాలలో మీరున్నారా? అయితే మీరు దీర్ఘాయుష్మంతులవుతారు. మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఎందుకంటే వ్రాయబడిన మాట సుస్థిరమైనది, చెక్కు చెదరనిది. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించుచున్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించియున్నాను. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను. జ్ఞాన మార్గము, జ్ఞాన మార్గంలో మీరు నడుచుకుంటున్నప్పుడు, యథార్థమైనటువంటి మార్గంలో మీరు నడుచుకుంటున్నప్పుడు మీ దరికి కష్టం అనేది రానే రాదు. మీరు శరీర సంబంధమైనటువంటి శ్రమలలో, ఇబ్బందులలో పడనే పడరు. ఎందుకంటే జ్ఞానయుక్తంగా నడుచుకుంటున్నారు, యథార్థమైన మార్గంలో నడుచుకుంటున్నారు. అనేక మంది మనుషులు ఈరోజు ఇరుకులో, ఇబ్బందులో ఉంటున్నారంటే కారణం ఏంటో చెప్పమంటారా? స్వయంకృత అపరాధం. వారికి వారే తప్పుడు నిర్ణయాలు తీసుకొని తప్పుడు మార్గములలో వెళ్ళి వారి మీదకి అపాయములను తెచ్చుకుంటున్నారు. నిజంగా యథార్థ మార్గంలో మీరు నడుచుకుంటున్నప్పుడు, నీతి మార్గమును జ్ఞాన మార్గమును మీరు అనుసరిస్తున్నప్పుడు దేవుడు అనుగ్రహించిన శ్రమలు తప్ప శరీర సంబంధమైనటువంటి శ్రమలు కలగటానికి అసలు అవకాశమే ఉండదు. నీతి నిమిత్తమైనటువంటి శ్రమలంటూ కొన్ని ఉంటాయి. మీరు యథార్థంగా నడిచినప్పుడు చుట్టూ ఉన్నటువంటి పాపపు లోకము మిమ్మును ఇబ్బందికి గురి చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కనుక మీరు దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు కూడా కొన్ని శ్రమలు దైవ చిత్తానుసారముగా మీకు సంభవించేటువంటి అవకాశం ఉంది. వాటిని మీరు ఆనందంగా ఎదుర్కొంటారు. కానీ శరీరపరంగా మీరు తప్పు చేసినప్పుడు మీకు కలిగేటువంటి శిక్షను గూర్చి, మీరు పొందేటువంటి బాధను గూర్చి మీరు ఆలోచన చేయగలిగితే, నిజంగా నేను దేవుని మార్గంలో ఉంటే ఈ శ్రమే నాకు వచ్చి ఉండేది కాదు అని మీకు అర్థమవుతుంది. నేను యథార్థమైనటువంటి మార్గంలో నడుచుకుని ఉంటే ఈ ఇబ్బందిని నేను ఎదుర్కొనకపోదును అని మీరు గ్రహించగలుగుతారు. అందుచేతనే ముందుగా ఆంగ్లంలో ఒక సామెత ఉంటుంది, ఒక వస్త్రం చిరిగిపోతే దానిని కుట్టడం కంటే చింపకుండా ఉండడమే మేలు కదా అని. అంతే కదండి. ఏదైనా ఒక వస్త్రాన్ని చిరిగిపోయిన తర్వాత దానికి ఒక కుట్టు వేసుకోవడం కంటే దానిని చిరగకుండా ఉండడానికి ప్రయత్నం చేయడమే మంచిది కదా. అలాగే అట్టి మాదిరిగా జీవితంలో కష్టం, వేదన, శ్రమ, శోధన ఇవి రాకుండా నిమిత్తము ముందుగానే దేవునికి మనం లోబడుతూ, దేవుని చిత్తాన్ని మనం నెరవేరుస్తూ, దేవుణ్ణి ప్రేమిస్తూ, దేవుని మార్గంలో మనము యథార్థంగా నడుచుకుంటూ ఉన్నప్పుడు వాటన్నిటినీ కూడా మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. వాటిని తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ మాటలను జాగ్రత్తగా మీరు చూడండి. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. అంటే నీవు జ్ఞాన మార్గంలో నడుచుకుంటున్నావు, నీవు యథార్థ మార్గమును అనుసరించావు కనుక నీవు నడుచున్నప్పుడు ఇక నీ అడుగు ఎందుకు ఇరుకున పడుతుంది? నీవు దేవుని కొరకు బ్రతుకుతున్నావు, దైవ చిత్తానుసారంగా నీవు వెళుతున్నావు కనుక నీ అడుగు ఇరుకున పడదు. నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు. ఉపదేశమును విడిచిపెట్టక దాని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాని పొందియుండుము. నీకు జీవమునిచ్చేది దేవుని ఉపదేశము, దానిని గట్టిగా పట్టుకొనము, దానిని పొందియుండుము అని దేవుడు సూచిస్తున్నాడు. కనుక ప్రియులారా, ఏ దినము, ఏ క్షణము, ఏ గండము మనకు ఎదురవుతుందో మనకు తెలియదు గనుక నిరంతరము కూడా దేవుని వాక్యమును వింటూ నేర్చుకుంటూ, ఆ దేవుని వాక్య ప్రకారం నడుచుకుంటూ దేవుని యొక్క ఆశీస్సులతో ఈ బ్రతుకును ముందుకు కొనసాగించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మనం దేవునితో ఎల్లప్పుడూ అనుసంధానంగా ఉండాలి. దేవునికి దూరం అయిపోయేటువంటి పరిస్థితిని రానివ్వకూడదు. దేవుడు మనకు దూరం అవుతూ ఉంటే అసలు ఆ పరిస్థితిని మనం తట్టుకోకూడదు. వెంటనే వెంటనే చర్యలకు ఉపక్రమించాలి. నా దేవునికి నేను దగ్గరైపోవాలి, నా తండ్రికి నేను దగ్గరైపోవాలి, నా తండ్రితో నేను నిరంతరం మాట్లాడుతూ ఉండాలి, నా తండ్రి చిత్తాన్ని నేను నెరవేర్చుచూ ఉండాలి అనేటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని మనం తీసుకోవాలి. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు మార్గంలో చక్కగా జ్ఞానమును నేర్చుకుంటూ దేవుని ఉపదేశమునకు మనం లోబడుతూ ఆయన మార్గమును అనుసరిస్తూ ముందుకు వెళ్ళగలిగితే ప్రతి శోధన, ప్రతి ఇరుకు, ప్రతి ఇబ్బంది, ప్రతి కష్టం మనకు దూరం అవుతుంది. దైవ చిత్తానుసారమైనటువంటి శ్రమలు మనకు కలిగిన వాటి నుండి కూడా తప్పించుకోవడానికి మనకు దేవుడు మార్గమును ఏర్పాటు చేస్తాడు. లేదు, ఇప్పటికే ఈ విషయమును గ్రహించక మేము ఇరుకులలో ఉండిపోయామండి, ఇబ్బందులలో ఉండిపోయామండి, ఆయా తప్పులు చేసి ఆయా అపరాధములలో మేము ఉండి ఇదిగో ఇంత ఆపదను మేము కొని తెచ్చుకున్నామండి అని మీరు అంటారా? మీరు దేవునికి ప్రార్థన చేయండి, మీరు దేవునికి మొరపెట్టండి. ఇరుకులో మొరపెడితే విశాల స్థలమందు ఆయన ఉత్తరమును తప్పకుండా దయచేస్తాడు. ఆయన మన మొరను వినకుండా వెళ్ళిపోయేవాడు కాదు. కనుక ఎల్లప్పుడూ కూడా దేవునికి మొరపెడుతూ, దేవుని మీద ఆధారపడుతూ ప్రతి పరిస్థితిలోనూ దేవుని చిత్తానుసారముగా మనం నడుచుకోవాలని దేవుని వాక్యం మనకు నేర్పిస్తుంది. ఆ బ్రతుకు సజావుగా ఉంటుంది, సఫలీకృతం అవుతుంది. మీరందరూ కూడా ఈ వాక్యమును బట్టి చక్కగా జ్ఞానమును పొందిన వారై ఇక మీదట దైవ చిత్తానుసారముగా మీ బ్రతుకులను ముందుకు కొనసాగించుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీ మార్గములో నడుచుకుంటూ మీ చిత్తమును నెరవేర్చుచూ ఉన్నప్పుడు మా జీవితము ఎంత ధన్యకరమైనటువంటి జీవితముగా మారుతుందో మీరు తెలియజేశారు. మీ మాటలను అతి జాగ్రత్తగా మేము విన్నవారమై, హృదయమందు భద్రపరుచుకున్న వారమై, ఇక మీదట ప్రతి పరిస్థితిని తండ్రి మీ చిత్తానుసారముగా మేము నడుచుకొనుటకు ఉపయోగించుకునేలాగున, కష్టం వచ్చినా సుఖంలో ఉన్న తండ్రి మిమ్మును విడిచిపోకుండా మీ యందు మేము అపారమైనటువంటి విశ్వాసము నుంచి మీ మీద ఆధారపడుతూ మీ కొరకు మాత్రమే మేము జీవించగలగటానికి కృపను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.